కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపరేషన్లో భాగంగా డైలీ కరెంట్ అఫైర్స్లో నాలుగవ వీడియోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన అంశాలని తెలుసుకోబోతున్నాం. విషయాల్లోకి వెళ్తే, అమర్ అగ్నివీర్ మురళీ నాయక్కి నివాళులు. ఆపరేషన్ సింధూర్లో పాల్గొని కాశ్మీర్లో వీరమరణం పొందిన జవాన్ శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండాకు చెందిన అగ్నివీర్ మురళీ నాయక్కు అధికార లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. అగ్నివీర్ మురళీ నాయక్ అంత్యక్రియ రాష్ట్ర ప్రభుత్వం గౌరవంతో పాటు సైనిక గౌరవ వందనం మరియు ఆచారబద్ధమైన తుపాకీ వందనములతో జరిగింది. ఆ తర్వాత సైనిక అధికారులు నాయక్ తల్లిదండ్రులకు గౌరవ సూచకంగా జాతీయ జెండాను అందజేశారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమర్వీర్ మురళీని చూడడానికి జనాలు తండోపతండాలుగా తరలివచ్చారు. భారత్ సైనిక సత్తా. పాకిస్తాన్తో యుద్ధం నేపథ్యంలో భారత్ నిర్వహించినటువంటి సైనిక కార్యకలాపాల గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దానిలో భాగంగా యుద్ధంలో అత్యంత కీలక పాత్ర వహించిన ఒక మిసైల్ గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ మిసైల్ బ్రహ్మాస్. ఈ మిసైల్ని తయారు చేసేటువంటి సంస్థని ప్రారంభించారు భారతదేశంలో. ఉత్తరప్రదేశ్లోని లక్నోలో సూపర్ సోనిక్ బ్రహ్మాస్ ఉత్పత్తి పరీక్షా కేంద్రాన్ని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఢిల్లీ నుంచి వర్చువల్గా ప్రారంభించారు. ఆయన ప్రారంభిస్తూ ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత సైన్యం తన పరాక్రమాన్ని ప్రదర్శించిందని, పాక్ సైనిక ప్రధాన కార్యాలయం ఉన్న రావల్పిండిలోనూ గర్జించిందని పేర్కొనడం జరిగింది. వహాసే గోలీ చలేగితో యహాసే గోలా చలేగా. పాకిస్తాన్ తోటాలకు ఫిరంగులతో సమాధానం ఇవ్వాలని ఆపరేషన్ సింధూర్లో ప్రధాని మోదీ సైన్యానికి, భారతదేశ సైన్యానికి ఆదేశం ఇచ్చి ఉన్నారు. అలాగే భారత సైనిక సత్తాకు సంబంధించి కొంతమంది వ్యక్తుల్ని మనం ప్రముఖమైన వ్యక్తుల్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దానిలో భాగంగా Director General of Military Operations Lieutenant General Rajiv Ghai, అలాగే Air Marshal AK Bharati, Vice Admiral AN Pramod, త్రిదళాధిపతి General Anil Chauhan, Army Chief జనరల్ ఉపేంద్ర ద్వివేది, ఈయన కేంద్ర మంత్రివర్యులు, మనకు తెలుసు. పాకిస్తాన్తో పోరులో గత 4 రోజులుగా అనేక కొత్త సాంకేతికతలను, ఆయుధాలని ఉపయోగించాము. వీటిల్లో డ్రోన్లు, క్షిపణులు ఇలా అనేకం ఉన్నాయని, ఇవన్నీ గత 11 ఏళ్లలో సాంకేతిక రంగంలో భారత్ సాధించిన పురోగతి ఆత్మనిర్భరత వల్లే అని జాతీయ సాంకేతిక దినోత్సవం మే 11 సందర్భంగా కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి జితేంద్ర సింగ్ తెలిపారు. మే 11వ తేదీని మనం జాతీయ సాంకేతిక దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈ రోజునే మనం పోఖ్రాన్ టెస్ట్ చేయడం జరిగింది. బ్రహ్మోస్ క్షిపణి గురించి కొన్ని విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మోస్ క్షిపణి వేగం 2.8 మ్యాక్స్, అంటే సెకండ్కి 900 మీటర్ల దూరం ఇది ప్రయాణిస్తుంది. దీని యొక్క ఈ శ్రేణి సూపర్ సోనిక్ శ్రేణి. ప్రయాణించే దూరం 300 నుంచి 800 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. ఖచ్చితత్వం నిర్దేశించిన లక్ష్యాన్ని ఛేదించగలగడమే దీని ఖచ్చితత్వం. ప్రాజెక్టు భారత్ రష్యా సంయుక్త భాగస్వామ్యంతో ఈ బ్రహ్మోస్ క్షిపణులను తయారు చేశారు. ఇప్పుడు లేటెస్ట్గా ఉత్తరప్రదేశ్లోని లక్నోలో ఈ బ్రహ్మోస్ క్షిపణుల్ని తయారు చేసేటువంటి కేంద్రాన్ని, పరీక్షించేటువంటి కేంద్రాన్ని రాజ్నాథ్ సింగ్ గారు ప్రారంభించారు. పాకిస్తాన్ వైమానిక స్థావరాలను ధ్వంసం చేయడానికి ఈ బ్రహ్మోస్ సూపర్ సోనిక్ను ఉపయోగించినట్లు భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ మాటల ద్వారా స్పష్టమవుతుంది. యుద్ధరంగంలో బ్రహ్మాస్ని ఉపయోగించడం ఇదే తొలిసారి. నిమిషాల వ్యవధిలో పాక్కు చెందిన కీలక వైమానిక స్థావరాలని ధ్వంసం చేయడం అనేది జరిగింది. సుఖోయ్ 30 MKI యుద్ధ విమానాల ద్వారా ఈ బ్రహ్మాస్ క్షిపణిని ప్రయోగించారు. ధ్వంసమైన పాకిస్తాన్ వైమానిక స్థావరాల్లో రఫీక్, మురీద్, నూర్ ఖాన్, రహీమ్యార్ ఖాన్, సుక్కూర్, చునియన్, పర్సూర్, సియాల్కోట్లు ఉన్నాయి. వీటిలో రావల్పిండి సమీపాన నూర్ ఖాన్ వైమానిక స్థావరం అత్యంత ప్రధానమైంది. పాకిస్తాన్ సైన్యం ఢిల్లీ లక్ష్యంగా ప్రయోగించిన ఫతాహ్ 11 బాలిస్టిక్ క్షిపణుల్ని భారత్ బలగాలు గగనతల రక్షణ వ్యవస్థ S-400తో మధ్యలోనే పేల్చివేసింది. రష్యా ఉక్రెయిన్ల మధ్య చర్చలు. ఉక్రెయిన్తో 3 ఏళ్లకు పైగా కొనసాగుతున్న యుద్ధానికి ముగింపు పలకడానికి చర్చలకు సిద్ధమని రష్యా అధ్యక్షుడు పుతిన్ మరియు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ప్రకటనలు చేశారు. ప్రత్యక్ష చర్చల కోసం రష్యా చేసిన తాజా ప్రతిపాదనలను అంగీకరించాలంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సూచించిన నేపథ్యంలో జెలెన్స్కీ నుంచి తాజా ప్రకటన వెలువడింది.
ఈ ప్రత్యక్ష చర్చలు జరగవలసింది తుర్కియే దేశంలో. కావున ఈ విషయం తుర్కియే అధ్యక్షుడు ఎర్దోగాన్తో మాట్లాడవలసి ఉన్నది. ఇది గత 3 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి యుద్ధం కాబట్టి దీనికి సంబంధించి ముగింపు సంకేతాలు ఇక్కడ కనపడుతున్నాయి కాబట్టి ఈ ముగింపు సంకేతాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ దీన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్లో ప్రయోగాత్మకంగా హోమ్ స్టే. పర్యాటకులు అత్యధికంగా సందర్శిస్తున్న ఉత్తరాఖండ్లో విజయవంతంగా అమలవుతున్న హోమ్ స్టే విధానాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ తేవాలని పర్యాటక అభివృద్ధి సంస్థ చేసిన ప్రతిపాదనల్ని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా ఆమోదించారు. పర్యాటకులకు సొంతింటిలో ఉన్న అనుభూతి కలిగేలా రాష్ట్రంలో హోమ్ స్టేను ప్రయోగాత్మకంగా అందుబాటులోకి తేనున్నారు. అరకు, కోనసీమ, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతిలో గిరిజన వారసత్వ హెరిటేజ్ గ్రామీణ పట్టణ విభాగాలుగా 729 ఆవాసాలను, ఇళ్లని ఇప్పటికే గుర్తించి హోమ్ స్టే అభివృద్ధికి కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. వీటి నిర్మాణానికి పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ అంటే మెప్మా, గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ అంటే సెర్ప్ నుంచి రుణాలు అందించనున్నారు. ఆకాష్ లక్ష్యం నెరవేరుతుంది ఇప్పుడు అని డిఆర్డిఓ శాస్త్రవేత్తగా తాను పాల్గొన్న ప్రాజెక్టులో ఎంతో కీలకమైన ఆకాష్ లక్ష్యం ఇప్పుడు నెరవేరుతున్నట్లు అనిపిస్తుందని ఈ ప్రాజెక్టు పూర్వ డైరెక్టర్ డాక్టర్ ప్రహ్లాద రామారావు అన్నారు. భారత్పై పాకిస్తాన్ ప్రయోగించిన డ్రోన్లను సమర్థవంతంగా నిలువరించిన క్షిపణుల్లో ఆకాష్ కీలకంగా వ్యవహరించిన విషయం తెలిసిందే. సరిగ్గా 45 ఏళ్ల కిందట భారత మిసైల్ మ్యాన్ మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం నేతృత్వంలో ఆకాష్ ప్రాజెక్టుకు యువ డైరెక్టర్గా నియమితులైనారు డాక్టర్ ప్రహ్లాద రామారావు గారు. ఆకాష్ ప్రాజెక్టును పూర్తి చేయడానికి అప్పట్లో 15 ఏళ్ల సమయం పట్టిందని డాక్టర్ ప్రహ్లాద రామారావు తెలిపారు. ప్రస్తుతం అయితే ఒక క్షిపణి తయారు చేయడానికి 5 ఏళ్ల సమయం పడుతుందని తెలిపారు. టైటానియం డైఆక్సైడ్ లేని టూత్పేస్ట్ వాడాలని పద్మవిభూషణ్ గ్రహీత నాగేశ్వర్ రెడ్డి గారు తెలిపారు. పేగుల్లో మంచి బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటే ఆరోగ్యంగా ఉండవచ్చని పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత ఏఐజీ ఆసుపత్రుల చైర్మన్ డాక్టర్ డి నాగేశ్వర్ రెడ్డి గారు అన్నారు. సహజ ప్రసవాలు, ఏడాది పాటు పిల్లలకు తల్లిపాలు పట్టడం ద్వారా పిల్లల్లో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతుందని, సిజేరియన్, యాంటీబయాటిక్స్ వాడకంతో చెడు బ్యాక్టీరియా పెరుగుతుందని తెలిపారు. టూత్పేస్ట్లో టైటానియం డయాక్సైడ్ ఉంటుందని, ఇది పేగుల్లో బ్యాక్టీరియాను పాడు చేస్తుందని, ఈ టైటానియం డయాక్సైడ్ లేనటువంటి టూత్పేస్ట్ను వాడాలని డాక్టర్ డి నాగేశ్వర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో టూత్పేస్ట్లో ఉండే రసాయనం ఏంటి అని ప్రశ్న వచ్చినప్పుడు మనం టైటానియం డయాక్సైడ్ అనే రసాయనం ఉంటుందని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.
రీశాట్ 1B అనే ఉపగ్రహాన్ని మే 18వ తేదీన రోదసిలోకి ప్రయోగించనున్నారు. శ్రీహరికోటలోని షార్ కేంద్రం నుంచి మే 18న రీశాట్ 1B EOS-09 ఉపగ్రహాన్ని ప్రయోగించనున్నారు. ఇప్పటికే ఇస్రో రీశాట్ సిరీస్లో 6 ఉపగ్రహాలను కక్షలోకి పంపి ఉన్నది. ఇప్పటి వరకు రీశాట్ సిరీస్లో 6 ఉపగ్రహాలను పంపించి ఉంది. తాజాగా ఇప్పుడు దీంతో ఇది 7వ ఉపగ్రహం అవుతుంది. 7వ ఉపగ్రహాన్ని PSLV C61XL వాహక నౌక ద్వారా అంతరిక్షంలోకి పంపించనున్నారు. దీనిని 529 కిలోమీటర్ల ఎత్తులో శాస్త్రవేత్తలు ప్రవేశపెట్టనున్నారు. ముంబై దాడుల తర్వాత సరిహద్దు భద్రత కోసం 2009 నుంచి రీశాట్ ఉపగ్రహాలను ఇస్రో ప్రయోగిస్తూ ఉంది. ప్రస్తుతం కక్షలో ఉండేటువంటి ఈ రీశాట్ ఉపగ్రహాలను చూస్తే RISAT 1, RISAT 1A, RISAT 2, RISAT 2B, RISAT 2B R1, RISAT 2B R2లు ఉన్నాయి. ఇప్పుడు రీశాట్ 1B అనే ఉపగ్రహము కక్షలోకి ప్రవేశపెట్టనున్నారు. దీంతో 7 ఉపగ్రహాలు అవుతాయి. 1710 కిలోల బరువున్న EOS-09 ఉపగ్రహం C band synthetic radar సహాయంతో భారత భూభాగాన్ని, సరిహద్దుల్ని నిశితంగా పరిశీలిస్తూ ఉంది. నూతన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఈ నెల 14వ తేదీ 52వ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరించనున్న జస్టిస్ బిఆర్ గవాయ్ 52వ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టనున్నారు. సరిగ్గా అంబేద్కర్ జయంతి జరిగిన నెల రోజులకి ఈయన సుప్రీంకోర్టు 52వ ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టనున్నారు. ఈయన తండ్రి మాజీ పార్లమెంటేరియన్ మరియు గవర్నర్ ఆర్ఎస్ గవాయ్ 1956 అక్టోబర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు లక్షలాది మంది ఇతరులతో కలిసి బౌద్ధ మతంలోకి మారారు. ఇక్కడ వీరి తండ్రి మాజీ పార్లమెంటేరియన్ అండ్ ఈ రోజుకు సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. Thank you for watching.